హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Swathi spices. ఒక మంచి నాన్ వెజ్ లాంటి వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఒక్కసారి తిన్నారంటే ఫిదా అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది. అరటికాయ అంటే నాకు అస్సలు ఇష్టం అనేది ఉండేది కాదండి. అటువంటిది ఈ curry తిన్న తర్వాత అరటికాయ ఫ్యాన్ అయిపోయానండి నేను. అయితే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఈ curry కోసం రెండు ఫ్రెష్గా ఉన్న అరటికాయలను తీసుకోవాలి. అలానే పెద్ద సైజు ఆనియన్స్ని కూడా తీసుకోవాలి. ఆనియన్స్ని తొక్కలు తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. అలానే ఈ curry అంటే ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారండి మీ ఇంట్లో వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుంది. మనం నాన్ వెజ్ తిన్న రోజుల్లో ఇలా ఈ అరటికాయతో ఇలా ఈ విధంగా curry చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. ఇలా ఆనియన్స్ అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు లవంగాలను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కను, అలానే ఒక ఇలాచీని కూడా యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటాను కానీ మీడియం సైజు టమాటాను కానీ ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. అలానే రెండు అరటికాయలు తీసుకున్నాం కదా, వాటిని కూడా వాటిపైన ఉన్న లేయర్ని తీసుకొని నేను చూపించే విధంగా ఇలా చక్రాలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. aratikaya kura ఎప్పుడు ట్రై చేసినా కూడా ఇలానే ట్రై చేయండి, నాన్ వెజ్ కూడా సరిపోదండి, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీ ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేయండి, కంపల్సరీగా ఫ్యాన్ అయిపోతారండి. చూడండి, ఈ విధంగా అరటికాయ ముక్కలన్నింటినీ కూడా కట్ చేసుకొని ఉప్పును వేసుకుని వాటర్లో ఈ అరటికాయ ముక్కలను వేసుకొని అలానే పక్కన పెట్టుకోండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల అవి కలర్ చేంజ్ అవ్వకుండా అలానే ఉంటాయండి. ఇంతలో స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ curry కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక ఐదు నుంచి ఆరు వరకు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వాటర్ అంతటిని వడపోసుకొని ఈ విధంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కదపకుండా అలానే వేయించుకోవాలండి. ఇలా అరటికాయలు అన్నింటినీ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చక్కగా వేయించుకొని మొత్తాన్ని కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా అరటికాయ ముక్కలన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను, ఒక రెండు రెమ్మల కరివేపాకును, తుంచిన రెండు పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. అలానే అరకాబరకాగా దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకొని అందులోకే మనం వే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనకి వీ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఇందులోకే కొద్దిగా అల్లాన్ని వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఇందులోనే పేస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సపరేట్గా ఉంటే సపరేట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం కూడా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చక్కగా వేగనివ్వాలండి. ఇంతలో ఒక ఉసిరికాయ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. చింతపండు మరీ అసలు ఎక్కువగా ఉండకూడదు, చిన్నది చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా దోరగా వేయించుకోవాలండి. ఇలా మొత్తం వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా చక్కగా వేయించుకొని రుచికి సరిపడా ఉప్పును, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఈవెన్గా వేయించుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా అందులోకి యాడ్ చేసుకొని ఒకసారి ఒక టూ మినిట్స్ పాటు అలా మూత పెట్టుకొని వాటిని మగ్గించుకోవాలండి. ఇలా మొత్తాన్ని కూడా ఈవెన్గా కలుపుకొని మగ్గించుకుంటే ఆ మసాలా అంతా కూడా అరటికాయ ముక్కలకు పట్టి మంచి అరోమా వస్తుందండి. ఇలా మొత్తాన్ని కూడా వేయించి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే కుక్ చేసుకోండి. ఇంతలో చింతపండు రసాన్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని దగ్గర పడే వరకు అలానే కుక్ చేసుకోవాలండి. ఇలా కానీ curry చేసుకున్నారంటే వావ్ అనాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే కంపల్సరిగా ఒక్కసారి ఇలా ఈ విధంగా కర్రీని ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. మరి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఇంతలో చివరిలో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని ఇలా మొత్తం కూడా curry దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. ఇందులో ఇదే కానీ అన్నంలో కానీ చపాతీలో కానీ తిన్నారంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.